హోంమంత్రి అనితకి ఘన స్వాగతం పలికారు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. ఇక పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత హోంమంత్రి పదవి చేపట్టి తొలిసారిగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఎన్డీఏ శ్రేణులతో కలిసి ప్రత్తిపాడులో ఘన స్వాగతం పలికారు. తర్వాత హోంమంత్రి అనితతో కలిసి సత్యప్రభ రాజా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం ఆలయ అర్చకులు వారికి వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ అన్నవరం సత్యదేవుని కృపా కటాక్షాలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని తన సహచర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి దేవుని ఆశీస్సులుండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట కొప్పిశెట్టి వెంకటేష్, కొప్పిశెట్టి బుజ్జి తదితరులున్నారు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయోస్తు.